రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ తము బాలాజీ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో ప్రపంచంలోనే అతిపెద్ద కిడ్నాప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నైజీరియాలో దాదాపు రెండు వందల ఎనభై ఏడు మంది విద్యార్థులందరినీ కూడా కిడ్నాప్ చేయడం జరిగింది. సో అందులో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఏ ఏజ్ వాళ్ళు ఉన్నారు అనేది ఇంకా విషయం వెలుగులోకి రాలేదు. సో దాని గురించి.
యా, నైజీరియాలో నార్త్ వెస్ట్ ప్రావిన్స్లో కడునా రాష్ట్రం కురిగా టౌన్ అనే టౌన్లో మొన్న థర్స్డే పిల్లలంతా స్కూల్లో ఉన్నప్పుడు రెండు టౌన్స్, ఇది యాక్చువల్గా రెండు పక్క పక్కన టౌన్స్లో కొంతమంది బందిపోటు, వాళ్ళని బందిపోట్లు అని బ్యాండిట్స్ అని పిలుస్తారు. వాళ్ళు టూ వీలర్స్ మీద బైక్స్ మీద వచ్చారు, గన్స్ పట్టుకొని వచ్చేసి దిగగానే అల్లకల్లోలం చేశారు. గన్స్ కాల్లో గాల్లో కాల్పులు జరిపారు. ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని ఒకరిద్దరిని చంపారు, మిగతా వాళ్ళని కొట్టారు. కొట్టి పిల్లల్ని దాదాపు రెండు వందల ఎనభై ఏడు మంది అని లెక్క చెబుతున్నారు. రెండు వందల ఎనభై మంది ఎనిమిది ఎనిమిదేళ్ల వయసు నుంచి పదహైదేళ్ల వయసు లోపల ఉన్న పిల్లలు, అంటే టెన్త్ క్లాస్ లోపల ఉన్న పిల్లల్ని వాళ్ళు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళారు. ఇది ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా సెన్సేషన్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇంతమందిని, అది కూడా పిల్లల్ని కిడ్నాప్ చేసిన చరిత్ర లేదు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇదే దేశంలో నూట యాభై మందిని కిడ్నాప్ చేశారు. ఆ తర్వాత ఇదే హయ్యెస్ట్ అనమాట. రెండు వందల ఎనభై ఏడు అంటే ఆ దేశంలో కూడా హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ ఇదనమాట, ఇది పిల్లల్ని కిడ్నాప్ చేసిన ఇది. దీంతో ఒక్కసారిగా ప్రపంచం ఉలిక్కిపడింది. అసలు ఏంది ఈ దేశం ఏంటి, పిల్లల్ని కిడ్నాప్ చేయడం ఏంటి, ఎందుకు చేశారు, ఎవరు వీళ్ళు అన్న ఒక క్యూరియాసిటీ అందరిలో వచ్చింది. నైజీరియా అనేది ఆఫ్రికాలోనే అతిపెద్ద జనాభా కలిగిన దేశం. దాదాపు తొమ్మిది లక్షల ఇరవై మూడు వేల పైన చదరపు కిలోమీటర్లు పెద్ద దేశం. అందులో పాపులేషన్ ఇరవై మూడు కోట్లు. ఇరవై మూడు కోట్లు అనేది ఆఫ్రికాలో నెంబర్ వన్ అని చెప్పొచ్చు ఈ దేశం. ఇంకే దేశం కూడా ఇంతకంటే ఎక్కువ జనాభా లేదు. ప్రపంచంలో ఆరవ అతిపెద్ద జనాభా కలిగిన దేశం కూడా నైజీరియా. సో దీంట్లో ఏంటంటే దాదాపు ఐదు వందల భాషలు ఉంటాయి. దాదాపు రెండు వందల యాభై ఎథ్నిక్ గ్రూప్స్ అంటారు, రకరకాల జాతులు. ఈ ఎథ్నిక్ గ్రూప్స్ రెండు వందల యాభై ఉంటాయి. చాలా వైవిధ్యం ఉన్న దేశం అన్నమాట. ఈ దేశంలో కిడ్నాపులు అనేవి ఒక మామూలుగా మారిపోయాయి. అసలు ఈ కిడ్నాప్ ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది చూస్తే కిడ్నాప్ చేసింది ఎవరు అనేది ఇప్పటివరకు చెప్పలేదు. కానీ ఎక్కువ మంది గ్రహి అనుకుంటూ ఉండేది ఏంటంటే అల్ఖైదాకి సపోర్ట్ చేసే ఒక ముస్లిం మిలిటెంట్ గ్రూప్ అని అనుకుంటున్నారు. మామూలుగా ఈ దేశంలో బొకో హరామ్ అనే ఒక పెద్ద మిలిటెంట్ గ్రూప్ ఉంది. బొకో హరామ్ అంటే అర్థం ఏంటంటే వెస్ట్రన్ ఎడ్యుకేషన్ని బ్యాన్ చేస్తున్నాము అని చెప్పడమే. దాని పేరే పెట్టుకున్నారు వాళ్ళు, బొకో హరాం. బొకో అంటే బుక్ అనే అర్థం వస్తుంది, అంటే బ్యాన్ అనమాట. వెస్ట్రన్ ఎడ్యుకేషన్ని వీళ్ళు బ్యాన్ చేస్తారు, వెస్ట్రన్ ఎడ్యుకేషన్ అనేది చదవకూడదు అని. అంటే ఇది ఒక fundamental Muslim organisation Boko Haram. వీళ్ళు ఏ స్థాయిలో ఉంటుందంటే వీళ్ళది ఆ మధ్యకాలంలో ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయింది, ఒక విలేజ్ మీద దా అటాక్ చేసి రెండు వేల మందిని చంపేశారు ఒక టౌన్లో, ఒక స్మాల్ టౌన్లోకి అటాక్ చేసి ఎవరినంటే వాళ్ళని కనిపించిన వాళ్ళని కాల్ చేశారు. అలాగా రెండు వేల మందిని కాల్ చేశారు. అలాగ ఉంటుంది వాళ్ళ బొకో హరాం అటాక్స్. అయితే ఇప్పుడు చేసిన దాన్ని బొకో హరాం మెథడ్లో చేయలేదని చెబుతున్నారు అక్కడ లోకల్గా ఉన్న ప్రజలు. వాళ్ళ ఇంటర్వ్యూలు అవన్నీ వెస్ట్రన్ మీడియా కవర్ చేసింది, బీబీసీ. అది బీబీసీ ఈ కిడ్నాపుల మీద గతంలో ఒక డాక్యుమెంటరీ కూడా తీసింది. ఎకనామిక్ డెవలప్మెంట్ దాని మీద కూడా డాక్యుమెంటరీస్ ఉన్నాయి వీళ్ళ దేశంలో క్రైసిస్ ముఖ్యంగా.
అవును
సో వీళ్ళు అసలు ఎవరు ఇన్ని అంటే ఈ దేశంలో అనేక రెబల్ గ్రూప్స్ ఉంటాయన్నమాట. మిలిటెంట్ గ్రూప్స్ ఉంటాయి, బందిపోటు గ్రూప్స్ ఉంటాయి. వీళ్ళందరూ అడవులలో తిరుగుతూ ఉంటారు. వీళ్ళకి డబ్బు కావాల్సి వచ్చినప్పుడు కిడ్నాప్ అనేది ఈజీ మెథడ్ అయిపోయింది. కిడ్నాప్ చేసేస్తే చేసి ఎత్తుకెళ్ళిపోతే ఆ తర్వాత డబ్బులు డిమాండ్ చేస్తారు, ర్యాన్సమ్ అంటారు. డబ్బులు ఒక్కోసారి పేరెంట్స్ ఇస్తారు పిల్లలు అయితే, ఒక్కోసారి పెద్దోళ్ళు అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇస్తారు, లేదంటే గవర్నమెంట్ కూడా ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ను గవర్నమెంట్ అధికారులను ఎవరన్నా తీసుకెళ్తే గవర్నమెంట్ ఇస్తుంది. అలాగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు అంతా ఫండ్ కావాల్సి వచ్చినప్పుడు వచ్చి రావడం, కిడ్నాప్ చేయడం, డిమాండ్ చేయడం, తీసుకెళ్ళడం. మనకు ఒక దశలో వీరప్పని ఇలాగా చేశాడు ఇక్కడ కూడా. వీరప్పనికి ఫండ్ కావాల్సి వచ్చినప్పుడు అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కొడుకులను వాళ్ళని తీసుకెళ్ళిపోవడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు, చాలా విషయాలు బయటికి కూడా రాలే అప్పట్లో న్యూస్లో కూడా. అట్లా చేస్తారు చాలా మిలిటెంట్ గ్రూప్స్ వరల్డ్ వైడ్గా ఇలాంటి మెథడ్ చేస్తారు. మెక్సికోలో, కొలంబియా, మెక్సికో లాంటి లాటిన్ అమెరికా దేశాల్లో కూడా కిడ్నాప్స్ చాలా మామూలే. ఇంకా కొన్ని చోట్ల కిడ్నాప్ అని పేరు పెట్టారు. కిడ్నాప్ అంటే మనం మనల్ని పట్టుకొని వెళ్ళిపోవడం, ఎక్కడో అవుట్స్కట్స్లోకి తీసుకెళ్ళడం, మన దగ్గర ఉన్న డబ్బులు తీసుకోవడం, లేదా మన దగ్గర ఏమన్నా పేటిఎం ఇది ఉంటే, కార్డు ఉంటే, ఏటీఎం కార్డు ఉంటే ఆ కార్డులు పెట్టించి డబ్బులు లాగిచ్చి మనల్ని అక్కడ వదిలేసి వెళ్ళిపోవడం. దీన్ని కిడ్నాప్ అని చాలా రాస్ దేశాల్లో ఉంది. ఈ నైజీరియాలోనే లగోస్ అనే ఒక సిటీ ఉంది, అది నోటోరియస్ అనమాట. ఇలాంటి దాన్ని కిడ్నాపులు చేస్తారు. నేను టూ థౌజండ్ టెన్లో కిన్సాసా అని ఒక టౌన్లో ఉన్న ఆఫ్రికన్ కంట్రీ, కాంగో, కాంగోకి క్యాపిటల్ కిన్సాసా. అప్పట్లోనే అది వన్ క్రోర్ పాపులేషన్, పెద్ద సిటీ. అందులో ఉన్నప్పుడు ఒకసారి నన్ను మా ఓనర్ అతన్ని మా ఇద్దరిని కూడా కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసి మా దగ్గర ఉన్న దాదాపు వెయ్యి డాలర్లు ఉంటే వెయ్యి డాలర్లు తీసుకొని ఈవినింగ్ మళ్ళీ మమ్మల్ని వదిలారు. అలాగా మా ఎంప్లాయీస్ని కూడా అప్పుడప్పుడు ఎత్తుకు వెళ్తుంటారు. ఈ ఎత్తుకెళ్ళేది ఎవరు తెలుసా? పోలీసులే. పోలీసులే మమ్మల్ని ఎత్తుకెళ్ళింది. అంటే పోలీసులకు కూడా అక్కడ ఇచ్చే శాలరీలు సరిపో, అందువల్ల వాళ్ళే కిడ్నాపులు చేస్తుంటారు, పోలీసులే కిడ్నాపులు చేస్తుంటారు. సో ఇది ఆఫ్రికన్ చాలా దేశాల్లో ఇలా జరుగుతుంది. నైజీరియాలో చాలా ఎక్కువ అనమాట. నైజీరియాలో ఇలా జరగడానికి కారణం, ప్రధాన కారణం, నెంబర్ వన్ కారణం పావర్టీ. భయంకరమైన పావర్టీ ఉన్న దేశం. అక్కడ ఇన్ఫ్లేషన్, మన మన దాంట్లో ఇన్ఫ్లేషన్ అనేది సెవెన్ ఎయిట్ పర్సెంట్ ఉంటేనే మనం చాలా ఎక్కువ ఉందని ఫీల్ అవుతుంటాం. అక్కడ ఇన్ఫ్లేషన్ రేటు ముప్పై ముప్పై శాతం ఉంది. అంటే కూరగాయలు ఇవన్నీ డబుల్ అయిపోయినాయి. దీనికి ప్రధాన కారణం ఏమని చెప్తారంటే, బోలా టినుబు అనే ప్రెసిడెంట్ ఇప్పుడు ఎవరైతే ఉన్నాడో ఆయన మేలో ఎన్నికయ్యాడు. అక్కడ వచ్చి ఫెడరల్ స్టేట్ అంటారు. ముప్పై ఆరు రాష్ట్రాలు ఉంటాయి నైజీరియాలో. ఫెడరల్ గవర్నమెంట్, అమెరికా సిస్టమే ఇక్కడ కూడా ఉంటుంది. ప్రెసిడెంట్ ఉంటాడు, ప్రెసిడెంటు ఇంకొక వైస్ ప్రెసిడెంట్ని రన్నింగ్ మ్యాన్ అంటారు అతన్ని, రన్నింగ్ మ్యాన్ని ఎన్నుకుంటాడు అనమాట. మామూలుగా ట్రెడిషన్ ఏంటంటే ప్రెసిడెంట్ ఏ ఎథ్నిక్ గ్రూప్ ఉన్నాడో ఆ ఎథ్నిక్ గ్రూప్కి ఆపోజిట్గా ఉన్న అతన్ని రన్నింగ్ మ్యాన్గా ఎన్నుకుంటాడు. కానీ ఈ టినుబు అనే వ్యక్తి తన కమ్యూనిటీలో నుంచే ఎన్నుకున్నాడు. తను వచ్చి ముస్లిం అనమాట. అహ్మద్ బోలా అహ్మద్ టినుబే అతని పేరు. ఇతను ముస్లిం. రన్నింగ్ మ్యాన్ కూడా ముస్లింనే ఎన్నుకున్నాడు. ఆ విమర్శ కూడా ఉంది. సో ఈ టినుబే ఏం చేశాడంటే అధికారంలోకి రాగానే రెండు రకాల పాలసీల్ని ఇంట్రడ్యూస్ చేశాడు. ఒకటేమో పెట్రోల్ మీద రాయితీలు తీసేశాడు. ఆయన తీసేయడానికి కారణం ఏంటంటే వరల్డ్ బ్యాంకు, ఐఎంఎఫ్ ఆయన మీద ప్రెజర్ తెచ్చారు తీసేయమని. తీసేయడంతో ఒకే రోజు మూడు రెట్లు పెట్రోల్ పెరిగింది. అంటే ఇరవై రూపాయలు అనుకుంటే మన కరెన్సీలో ఇరవై రూపాయలు ఉన్న పెట్రోలు ఒకే రోజు అరవై రూపాయలకి వెళ్ళిపోయింది. దాంతో ఒక్కసారిగా మొత్తం అన్ని రేట్లు పెరిగిపోయినాయి. రవాణా పెరిగిపోయింది. రవాణా పెరగడంతో నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి. సో ఒకే రోజే మూడు రెట్లు మొత్తం సరుకులు పెరిగిపోయినాయి. సో మన దగ్గర అంతకుముందు మన పదివేలతో బతికితే ఇవాళ టక్కని ముప్పై వేలు కావాల్సి వచ్చింది. ముప్పై వేలు ఎక్కడి నుంచి వస్తాయి వీళ్ళకి? సో ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇది మేజర్గా ఆయన చేసిన ఒక పాలసీ. రెండో పాలసీ డివాల్యుయేషన్ అంటారు. వాళ్ళ కరెన్సీని డివాల్యుయేట్ చేసేసాడు. దాని దానివల్ల కూడా కుప్పకూలింది. డివాల్యుయేషన్ చాలాసార్లు మంచిదే కానీ దాని అమలు కరెక్ట్గా చేయాలి, అది చేయలేకపోయారు. అందువల్ల అది పడిపోయింది. దీంతో ఎప్పుడైతే ఇవన్నీ జరిగాయో ఎక్కువగా ఈ క్రిమినల్ గ్రూప్స్ బయలుదేరి జనాల్ని పీడించి డబ్బు లాగడం మొదలుపెట్టారు. ఈ మొదలు పెట్టేసరికి ఫారిన్ ఇన్వెస్టర్స్ వీళ్ళందరూ కూడా పారిపోయారు ఈ దేశంలో నుంచి. ఇక్కడ వాళ్ళకి సేఫ్టీ లేదు. అట్లాగే ఇక్కడ బాగా కొంత డబ్బు ఉన్నోళ్ళు, ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళందరూ కూడా యూరప్ వెళ్ళిపోరు. వాళ్ళు జపా అంటారు, జపా అంటే యూరప్ అని వాళ్ళ భాషలో అర్థం. ఈ జపాకి వెళ్ళిపోతున్నారు అందరూ, అంటే ఈ దేశంలో బతకలేక. ఇలాగా ఉన్న వాళ్ళేమో ఒక భయంకరమైన పేదరికంలో ఉండాల్సిన పరిస్థితి. దీనివల్ల కిడ్నాపులు అక్కడ విపరీతంగా పెరుగుతున్నాయి. సో ఇది చాలా హృదయ విదారకంగా ఉంది ఆ విజువల్స్ చూస్తుంటే. పేరెంట్స్ పాపం, ఒక ఇద్దరు పిల్లలు ఉంటే ఒకడేమో పిల్లవాడు తప్పించుకున్నాడు. ఆ పిల్లవాడు కూడా మాట్లాడాడు బీబీసీతో, ఎలా నేను తప్పించుకున్నాను, నన్ను కూడా చేజ్ చేశారు, నేను పొదల్లో దూరగలిగాను, పొదల్లో నుంచి తప్పించుకోగలిగాను అని అబ్బాయి చెప్తున్నాడు. వాళ్ళ అన్న మాత్రం కిడ్నాప్ అయ్యాడు. అలాగే చాలామంది పిల్లలు తప్పించుకున్నారు, కొంతమందిని కొట్టారు వాళ్ళు, ఒకరిద్దరు చనిపోయారు. ఇప్పుడు వాళ్ళని తీసుకెళ్లారు. మేబీ వాళ్ళు ఎక్కడో ఒక స్థావరంలోకి వెళ్ళి సెటిల్ అయినాక వాళ్ళు అనౌన్స్ చేస్తారు, మేము ఇంతమంది పిల్లల్ని తీసుకెళ్ళాం, ఇంత డబ్బులు ఇస్తే వదిలిపెడతాం సిచ్యువేషన్ ఇది. ఈ కిడ్నాప్ అనేది రెండు వేల పద్నాలుగు నుంచి బలంగా పెరిగింది. నైన్టీన్ నైంటీ నైన్ వరకు కిడ్నాపులు లేవు ఆ దేశంలో. నైంటీ నైన్ల నుంచి స్టార్ట్ అయింది. ముఖ్యంగా టూ థౌజండ్ ఫోర్ నుంచి పెద్ద స్థాయిలో కిడ్నాపులు చేయడం అనేది, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి పెద్ద స్థాయిలో కిడ్నాపులు చేయడం అనేది జరిగింది. ఇది ఇప్పుడు దేశంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద కిడ్నాప్గా చెప్పుకోవచ్చు.
Okay sir, thank you so much.